వెంకటేశ్వర వాళ్ళే.
వాళ్ళే లేని వాళ్ళు వదిలే, ఉండే వాళ్ళకి పెట్టి చాలు.
మా రాజగోపాల్పురం ఈశ్వరరాజు ఉదయ్ కుమార్ రాజు గారి కుమారుడు మ్యారేజ్ జరిగింది కాబట్టి మా ఊరు సాంప్రదాయంగా మేము ఈ పాంపుకు సారి పంచుతున్నాము.
సారి పంచుతున్నాం.
ఆహా.
దీనికి మా కృతజ్ఞతలు. మేము సంతోషం, హ్యాపీ.
ఎందుకు అంటే మ్యారేజ్ అయిన వాళ్ళు అంటే అమ్మాయి తరపు వాళ్ళు పంచుతారా, అబ్బాయి తరపు వాళ్ళు పంచుతారా?
అమ్మాయి తరపున అన్ని తెచ్చుకుంటాము, అబ్బాయి తరపున పంచుతాం.
అమ్మాయి తరపున అబ్బాయి ఇంటికి వస్తారు ఎత్తుకొని.
అబ్బాయి ఇంటికి ఎత్తుకుని వస్తే దాన్ని పంచుతా ఉన్నాము.
ఓకే, అబ్బాయి ఈ ఊరు, అమ్మాయి బయట ఊరు కాబట్టి వాళ్ళ అమ్మాయిని ఇక్కడ ఇచ్చారు కాబట్టి వాళ్ళు తెచ్చి ఈ ఊర్లో సారి పంచుతారు.
అమ్మాయి వచ్చి తిరుపతి తిరుపతి. అదేనండి. మమ్మల్ని గొడుగు పెట్టుకోను కాబట్టి
అది ఓకే ఓకే సరే. ఆహా, అది ఖచ్చితంగా పంచాలనేసి సాంప్రదాయమా?
పంచాల్సిందే.
మనకు ఈ శారీలో చూసామంటే ఆకు ఒక్క, అరటిపండు, స్వీటు, అలాగే అక్షతలు, ఇది బియ్యం పిండి ఏదో నాకు అయితే ఐడియా లేదు, అలాగే పసుపు.
ఇంటింటికి 5 ఒక్కలు పెట్టాలా.
ఇది ఇంటింటికి చూడండి, లెక్క కూడా చూడండి, ఒక్కలు 5 ఉండాలని చెప్తున్నారు. 5 ఒక్కలు, లడ్లు, అలాగే ఆకు ఒక్క. ఇలా ప్రతి ఇంటికి సారీ అనేది ఇవ్వడం మా ఊర్లో అంటే పాత అంటే మన ముందు నుంచి వస్తున్న ఆనవాయితీ. మా గ్రామంలో ఉన్న ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళు ఇలా సారి పెట్టడం అలా ఆనవాయితీగా వస్తూ ఉంది. ఎవరైతే పెళ్లి కూతురు వాళ్ళ తరపున వచ్చి ఇక్కడ ఊరంతా కూడా సారి పంచాలి. బామర్ది అంటే పెళ్లి కూతురికి అన్న కావచ్చు, తమ్ముడు కావచ్చు, వాళ్ళు ఖచ్చితంగా వచ్చి కూడా ఉండి ఈ సారీ పంచే కార్యక్రమంలో పాల్గొంటారు.